Hello friends, welcome back to Tasty Food Recipes channel. Today recipe మునక్కాయ సాంబార్ అండి. టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది, చూస్తుంటేనే మీకు నోట్లో నీళ్ళు ఊరుతుంది, అలా ఉంటుంది. సాంబార్ చేయడము పెద్ద కష్టమేమి కాదండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదు. నేను చేసే విధంగా మీరు కూడా చేసుకున్నట్లయితే వారానికి ఒక్కసారి చేసుకుంటారు సాంబార్, అలా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం. Hello friends, welcome back to Tasty Food Recipes channel. Today recipe మునక్కాయ సాంబార్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. దానికి ముందుగా మూడు మునక్కాయలు తీసుకోవాలి. తర్వాత కందిపప్పు ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాను. పొట్టు తీసినటువంటి వెల్లుల్లి రెబ్బలు ఒక ఇరవై తీసి పక్కన పెట్టుకున్నాను. చింతపండు కొద్దిగా, ఆనియన్స్ రెండు, టొమాటో ఒకటి కట్ చేసి పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని కందిపప్పు ఉంటుంది కదా, హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను కదా, రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా ఒకటి రెండు సార్లు కడిగి పెట్టుకోవాలి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక అర్ధగంట సేపు కందిపప్పును నానబెట్టుకోవాలి. అర్ధగంట సేపు నానబెట్టుకోవడం వల్ల పప్పు బాగా సాఫ్ట్గా ఉడుకుతుంది. మునక్కాయని ఈ చివర ఇలా కట్ చేసుకొని, ఇలా మరీ పెద్దగాను కాకుండా ఇలా ఈ సైజు ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది మనకి. ఇది కట్ చేసిన తర్వాత ఇలా తీసామనుకోండి వచ్చేస్తుంది. ఇట్లా అన్ని మునక్కాయల్ని కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అన్నీ తీసి పెట్టుకోవాలి. ఈ లాస్ట్ చివర రెండు చివర్ల అలా కట్ చేసి పెట్టుకోవాలి. మూడు మునక్కాయలు తీసుకున్నాం కదా, మునక్కాయలన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. చింతపండు వాటర్ వేసి ఇలా గుజ్జులాగా చేసుకొని పెట్టుకోవాలి. టొమాటో ఒకటి చూపించాను కదండి, టొమాటో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆనియన్ ఈ ఈ విధంగా పెద్దగానే కట్ చేసి పెట్టుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర కాడలతో సహా కట్ చేసుకోవాలి. ఎందుకంటే కాడల్లో కొత్తిమీర కాడల్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొత్తిమీర కాడలు కూడా వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టు తీసి పెట్టుకున్నాను. కరివేపాకు కొద్దిగా పచ్చి కరివేపాకు పెట్టుకోవాలి.
అర్ధగంట సేపు నానబెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళన్నీ వంచేసి ఇప్పుడు కందిపప్పు అంతా ప్రెషర్ కుక్కర్లోకి వేసుకుంటున్నాను. ఇలా నానబెట్టుకోవడం వల్ల పప్పు బాగా ఉడుకుతుంది. మనం ఒక ఐదారు విజిల్ అయినా కూడా ఉడికిపోతుంది. నానబెట్టకన్నా అట్లా పెట్టినామనుకోండి, విజిల్స్ ఎక్కువ వచ్చినా కూడా పప్పు ఉడకదు. ఇప్పుడు కందిపప్పు వేసుకున్నాం కదా, తగినంత వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టుకోవడమే. ఒక ఐదారు విజిల్ రావాలి. ఆరు లేక ఏడు విజిల్లు వస్తే సరిపోతుంది, ఉడుకుతుంది. పప్పు చూడండి, అర్ధ గంట నానబెట్టుకున్నాం కాబట్టి బాగా సాఫ్ట్గా ఉడికింది. ఇప్పుడు మునక్కాయలు వేసుకోవాలి. తరువాత అన్నీ ఒకటి తర్వాత ఒకటి వేసుకోవడమే. టమోటా ముక్కలు, ఆనియన్స్, కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, చింతపండు నీళ్ళు, రుచికి సరిపడా ఉప్పు. చింతపండు టమోటా వేసినాం కాబట్టి రెండు స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్, అదే మిరప్పొడి వేసుకోవాలి. ధనియా పౌడర్ ఒకటిన్నర స్పూన్ వేసుకుంటున్నాను. పసుపు కొద్దిగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత నీళ్ళు తగినంత, అంటే ఒక గ్లాసు ఇంకా ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోసుకుంటున్నాను. జీర్ణానికి ఇంగువ చాలా మంచిది కాబట్టి ఇంగువ కొద్దిగా వేసుకోవాలి. ఇంకా వేసుకుంటే సాంబార్లకు కానీ పప్పుకు కానీ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా అంతా బాగా మంచిగా కలుపుకోవాలి. ఒక రెండు విజిల్లు వస్తే సరిపోతుంది మునక్కాయ ఉడకడానికి, ఎక్కువ విజిల్లు అవసరం లేదు. సాంబారు ఉడికిపోయింది చూడండి, రెండు విజిల్లకు బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనము పోపు పెట్టుకుందాం. ఇంకా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాతనే ఆవాలు అనేది వేసుకోవాలి. ఆవాలు ఇప్పుడు వేసుకుంటున్నాను కదా, ఆవాలు బాగా చిటపటలాడాలి. ఆవాలు ఫ్రై అయితేనే టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది, పచ్చిగా ఉంటే బాగుండదు. ఇప్పుడు జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. ఎండుమిరపకాయ ఒకటి తుంచి వేసుకున్నాను. పచ్చి కరివేపాకు కొద్దిగా వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే తిరగవాత రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
మరి సాంబారు చిక్కగాను లేకుండా మరి పలుచగాను లేకుండా ఇలా మీడియంగా ఉంటే అన్నంలో కానీ సంగట్లో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకున్నాం కదా, అది వేడిగా ఉండేది. ఇప్పుడు ఇలా తిరగవాత వేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీ అయినటువంటి మునక్కాయ సాంబార్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, రాగి సంగటిలో కూడా చాలా బాగుంటుంది మునక్కాయ సాంబారు. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఈ విధంగా మీరు మునక్కాయ సాంబార్ చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది.
మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రకమైన వంటల కోసము మన టేస్టీ ఫుడ్ రెసిపీస్ ఛానల్ను చూస్తూనే ఉండండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching Tasty Food Recipes channel.